మోసం చేసేసారు, మోసపోయాను, మోసం చేశాడు, అందుకే వాడు అలా ఉన్నాడు, ఇలా ఉన్నాడు, ఏమేమో తిట్టుకుంటారు, బాధపడుతుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మోసం చేసేది ఎవరు? మనుషులే. మోసపోయేది ఎవరు? మనుషులే. మోసం చేసేంత ఛాన్స్ మనం ఇస్తున్నాము, మనుషులమే. అవునా? అన్నీ తెలుసు మనుషులే అని అంటే అన్నీ తెలుసు కదా మనకి. సో ఇక్కడ మోసం చేసేంత ఛాన్స్ ఇస్తున్నాం కాబట్టి వాడు ఛాన్స్ తీసుకుంటున్నాడు, మోసం చేస్తున్నాడు. అవునా? ఎగ్జాంపుల్ ఒకటి చెప్పనా? దొంగతనం చేసేవాడు అనుకుంటాడంట, నేను చేసేది కరెక్టే, అది నా వృత్తి అనుకుంటాడంట. అవును, నా కడుపు నిండాలి, నేను చేసుకుంటున్నాను, నాకు వచ్చేది ఒకటే, వాడు ఎన్నెన్నో అనుకుంటాడంట. అంటే నేను చేసే తప్పు కాదు అనుకుంటాడంట. తర్వాత సంగతి తర్వాత, తప్ప కాదా అని మనకు తెలుసు, కానీ వాడు అనుకుంటాడంట అలా. ఇలా మోసం చేసేవాడు కూడా అంతే, నేను వేసే జలిలో పడేవాళ్ళు పడతారు, పడని వాళ్ళు అదృష్టవంతులు అనుకుంటాడంట. వాడి ప్రయత్నం వాడు చేస్తాడు, పడేవాళ్ళు దురదృష్టవంతులు. అంటే మనం వెనక ముందు ఆలోచించాలి అని చెప్తున్నాను. కొన్ని వేరే మ్యాటర్స్ ఉంటాయి, పెళ్ళి, లవ్, లవ్వరు, ఇలాంటి మోసపోయి కొన్ని ఉంటాయి, అవి వేరు. కానీ ఇక్కడ కొందరు తెలిసి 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 దగ్గర వాళ్ళు అని చెప్పి కొందరు మోసపోయే వాళ్ళు ఉన్నారు. అంటే ఏది ఎవరైనా ఏమైనా సరే కానీ ఆలోచించి, ఆచి తూచి దీర్ఘంగా ఆలోచించి, ఆలోచించడంలో ఖర్చేం అవ్వదు కదా, ఓపిక లేకపోవడమే కదా, అవునా కదా? సో ఇక్కడ అతిగా నమ్మడం, ఓపిక లేకపోవడం తప్పవుతుంది. జాగ్రత్త, మోసపోకండి.